Nizamabad నగరంలో ఆర్టీసీ బస్సు వర్షపు నీటిలో చిక్కి నిలిచిపోయింది. రైల్వే కమాన్ వద్ద ఆర్యూబీ వద్ద జరిగింది. నిజామాబాద్ నగరంలో కుండపోత వర్షం కురిసింది. భారీ వర్షానికి లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. ఎగువ భాగంలోని వర్షపు నీరు రావడంతో రైల్వే అండర్ బ్రిడ్జ్ వద్ద భారీ స్థాయిలో వర్షపు నీరు నిలిచింది. ఆర్మూరు వైపు నుంచి నిజామాబాద్ వైపు వస్తున్న ఆర్టీసీ బస్ ఆర్యూబీ కింద నడుం వరకు నిలిచిన వర్షపు నీటిలో అకస్మాత్తుగా నిలిచిపోయింది. దీంతో అందులో ఉన్న ప్రయాణికులు ఇబ్బందులకు గురయ్యారు.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!